అందరికీ నమస్కారం అండి. పార్వతీస్ కిచెన్కి స్వాగతం. చూడండి, ఇవి నేను మొన్న దుబాయ్లో ఉన్నప్పుడు టూ మంత్స్ బ్యాక్ అనమాట అండి. దుబాయ్లో ఉన్నప్పుడు చేశాను మా మనవాళ్ళ కోసం. వాళ్ళకి చాలా ఇష్టం ఈ కజ్జికాయలు చేశానండి. చాలా బాగా వచ్చి చేయంగానే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి దేవుడికి దండం పెట్టుకొని, ఏ స్వీట్ చేసినా ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని తింటామండి. చక్క ఇట్లా దేవుడి దగ్గర పెట్టి పొద్దున్నే పూజ చేసుకుంటాం. ఏదైనా వండినప్పుడు కూడా పెట్టి దండం పెట్టుకుంటాం అనమాట. కజ్జికాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ముప్పయో ముప్పై ఐదో అయినాయి అండి. నేను చేశాను.
పైన పూత కోసం అండి నేను గోధుమ పిండి వాడానండి. గోధుమ పిండి దాంట్లో ఒక రెండు మూడు స్పూన్లంతా క్వాంటిటీని బట్టి రెండు మూడు స్పూన్లంతా నేను బొంబాయి రవ్వ వేసాను అనమాట. వేసి కొంచెం వేడి నూనె పోసి కొంచెం లైట్గా ఉప్పేసి మంచిగా కలిపానండి. కలిపేటప్పుడు గోరువెచ్చని నీళ్ళతో కలిపితే మంచిగా పిండి బాగుంటుందండి. అలా కలిపి పెట్టి పది నిమిషాలు పక్క నుంచి ఇప్పుడు తర్వాత దీంట్లో కావాల్సిన పొడి తయారు చేశాను అనమాట. పొడికి ఏమేం కావాలంటే ఒక గ్లాసు పుట్నాల పప్పు అండి. దాని ఇంకో అదే గ్లాస్ తోటి ఆ గ్లాసు నిండా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్.
ఒక గ్లాసు పుట్నాల పప్పు పొడి, ఇంకొక గ్లాస్ ఏమో అన్నీ కలిపిన డ్రై ఫ్రూట్స్ కలిపిన పౌడర్ అనమాట. అందులో నువ్వులు, పల్లీలు అవన్నీ కూడా పిండి కూడా అండి ఒక పది నిమిషాల ముందు కలిపి పెట్టాను. గోధుమ పిండి అండి. గోధుమ పిండిలో కొంచెంగా బొంబాయి రవ్వ వేసాను అనమాట. బొంబాయి రవ్వ వేసి గోధుమ పిండి వేసి దాంట్లో వేడి నూనె ఒక నాలుగు చెంచాలు పోసి మంచిగా కలిపి కాస్త కలిపి ముద్ద చేస్తే ముద్ద అవ్వాలండి. చేసి కొంచెం వేడి నూనె పోసి కలిపాను అనమాట. కలిపితే అప్పుడు ఏమవుద్దంటే గుల్లగా వస్తాయి అనమాట. గోధుమ పిండి అయినా సరే మనకి మరీ మెత్తగా లేకుండా బాగుంటాయి. అలా పిండి కలిపి పెట్టి పక్కన పెట్టుకుని, పిండి మరీ గట్టిగా ఉండకూడదండి, మరీ పలచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. మరీ గట్టిగా ఉందనుకోండి పూరి అతుక్కోదు, మరీ మెత్తగా ఉందనుకోండి మెత్తగా వస్తాయి కజ్జికాయలు. మీడియంగా ఉండాలి, మన చపాతీ పిండిలాగా ఉండాలన్నమాట. ఓకేనండి. అలా చేసుకొని మనం పూరీలు చేసుకుని చూడండి, నేను చేస్తుంటే మా మనవాళ్ళు నేను చేస్తాను నేను చేస్తానని మా పెద్దబాబు వాళ్ళు పెద్దబాబు వీడొక నాలుగు ఆడొక నాలుగు చేశారు. కొన్ని నేను చేశాను. అలా అందరం కలిసి చేసి కంప్లీట్ చేసామన్నమాట. ఈ పిండి మీకు తెలిసింది, అర్థమైంది కదండి. ఒక్క గ్లాసు పుట్నాల పప్పు, ఏ గ్లాసుతో తీసుకుంటే ఆ గ్లాసు మీ ఇష్టం, మీ క్వాంటిటీని బట్టి. అదే గ్లాసుడు దాంట్లో కొన్ని జీడిపప్పులు, కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు, కొన్ని జీడి బాదం పప్పు, ఇవన్నీ చక్కగా వేపండి. సింగిల్ సపరేట్ సపరేట్గా వేపండి. వేపి అన్నీ కలిపి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసి నేనైతే బెల్లం వేసానండి. బెల్లం మంచిగా సన్నగా తరిగి కలిపాను అనమాట. షుగర్ వేసుకుంటే మీ ఇష్టమైతే షుగర్ కూడా వేసుకోండి. కొంతమంది గసగసాలు కూడా వేసుకుంటారు. మీకు ఇష్టమైతే కొన్ని గసాలు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటాయండి. కానీ నేను బొంబాయి రవ్వ అయితే అసలు వేయనండి. మాకు బొంబాయి రవ్వ అంటే అంత ఇష్టపడము. పుట్నాల పప్పుతోటే బాగుంటాయి అన్నమాట. మా మనవడికి, ఈ ఇద్దరు మనవాళ్ళకి కూడా పుట్నాల పప్పు వేసి చేస్తే ఇష్టం, అందుకని చేశాను అనమాట. ఒక నాలుగు వీడు చేశాడు, ఒక నాలుగు చిన్న మనవడు చేశాడనమాట. ఓకేనండి. ఇట్లా చేపించి కొంచెం పిల్లలతో కొంచెం చిన్న చిన్న పనులు హెల్ప్ చేయించి చేపించామనుకోండి పని సెలవులప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అల్లరి చేయరు, లేకపోతే పొద్దాక టాయ్స్ అంటారు, లేకపోతే టీవీ అంటారు, లేకపోతే ల్యాప్టాప్ అంటారు, లేకపోతే ఐప్యాడ్లో ఆడతారు. అన్నీ కాకుండా ఇట్లా కిచెన్లో అండి చిన్న చిన్న హెల్పులు చేయించుకోవాలండి పిల్లలతో. ఏదన్నా కొత్తిమీరలు అలాంటివి ఒలిపించుకోవచ్చు, పుదీనాలు ఒలిపించుకోవచ్చు, ఎల్లుల్లిపాయలు ఒలిపించుకోవచ్చు. ఓకేనండి. నేను అలా నా దగ్గర ఉంటే నేను ఉన్నప్పుడైతే మా పిల్లలు ఏదో ఒకటి చిన్న చిన్న పనులు చెప్తా చేస్తారండి. రొట్టె పుల్కాలు చేస్తుంటే నెయ్యి రాస్తారు. చిన్న చిన్న పనులు చెప్తే మంచిదండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది వంట అంటే ఏంటి అనేది. కొంచెం నేర్చుకుంటే చిన్నప్పటి నుంచి బాగుంటుంది అనమాట. ఓకేనండి. నేను అలా నా మా పిల్లలకు కూడా అట్లా చెప్పేదాన్ని, అట్లాగే మన వాళ్ళ దగ్గర కూడా అట్లాగే వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళతోటి ఏదైనా చిన్న చిన్న పనులు చెప్తానమాట. ఓకేనండి. పిండి ఇలా కలుపుకోండి. నూనె రెడీగా ఉంది కదండి. ఒక ఏడు ఎనిమిది అయిన తర్వాత వేపుకుందామండి. ఇది చూడండి, ముద్ద చేసుకుంటాం కూడా మీకు చెప్తా చూడండి. పిండి మంచిగా పిసికి గట్టుకేసి ఎలా చేయాలి, కత్తి చాకుతో కట్ చేశాను అనమాట. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. పిండి ముద్ద తీసుకొని మంచిగా మనం ఇంతకుముందే చేశాను, మేము మీకు కూడా చూపిద్దామని మళ్ళీ చేస్తున్నానండి. కొంచెం ఇట్లా మన గట్టు మీద కొద్దిగా ఇలా నొక్కి చేసుకున్నాం అనుకోండి, కొంచెం ప్రెషర్ సరిపోద్ది అనమాట మనకి. ఓకేనండి. అట్లా అట్లా అని మన దాన్ని చక్కగా చివర ఈ చివర మంచిగా అనుకుని దగ్గరకు అనుకొని చేత్తో ముద్దలు చేయొద్దండి. మనం చక్కగా చాకుతో కట్ చేసుకున్నాం అనుకో. మా నాన్నగారు స్వీట్ షాప్ అనమాట చిన్నప్పుడు, మా చిన్నప్పుడు బాదుషాలు చేసిన, ఎట్లా ఏమైనా పాలకోవాలు చేసిన ఇట్లా ముద్దలు చేత్తో కట్ చేసేవాళ్ళు కాదు, ఇట్లా కట్ చేసేవాళ్ళు. ఇట్లా కట్ చేస్తే చాలా బాగా కరెక్ట్గా ఒకే అన్నీ ఒకేలాగా వస్తాయి అన్నమాట. జస్ట్ దాన్ని ఇట్లా మధ్యలోకి నొక్కేసామంటే పూరీ చేసేసుకోవచ్చు. ఇలా చేసేవాళ్ళు. పిండి కొంచెం అంటించి పక్కన పెట్టుకుంటే అంటుకోవు కూడా. అట్లా అన్నిటికీ కొద్ది పిండి అంటించి పెట్టుకుంటే పిండి అంటించి పెట్టుకున్నాం అనుకోండి, ముద్దలు ఒకదానికొకటి అంటుకోవు అనమాట. అట్లా ఒకసారి ఈజీగా కొంచెం చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించి ఈజీగా చేసుకుంటే అండి పని చేయటం బాగుంటుంది అనమాట. కజ్జికాయలు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. ఇంకా అన్నీ చేసేస్తున్నాను. మా మనవాడు, చిన్న మనవాడు చేస్తున్నాడు ఇప్పుడు. వాడు వాడు అంటిస్తున్నాడు చూడండి. నేను పూరి చూ పూరి చూపిస్తున్నా. పూరి కూడా అండి ఎక్కువ మందం ఉండకూడదండి, మందంగా ఉన్నా గట్టిగా వస్తాయి. చక్కగా పల్చగా చేసుకోవాలి. పల్చగా చేసుకుని మంచిగా బ్రౌన్గా కాల్చుకోవాలన్నమాట. అప్పుడు మన కజ్జికాయలు అనేవి గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. ఓకేనండి. ఆ పొడి కలిపేటప్పుడు కూడా ఒక్కోటి చూపిద్దాం అనుకున్నా చాలా లెంగ్త్ అయిపోద్దిలే అని చెప్పి నేను వాయిస్లో చెప్పానండి. ఓకేనండి. ఇదిగోండి చూడండి, ఇట్లా ఇంత ఇంత పలచగా ఉంటే బాగా వస్తుంది. మా వాడు చిన్న మనవడు చేస్తున్నాడు చూడండి ఇప్పుడు. <laughs> చిన్న మనవడు ఫస్ట్ నీళ్లు రా నూనె రాయమంటున్నాను. నూనె రాసి ఈ చెక్క అండి, మా చిన్నప్పుడు చెక్క అండి, మా అమ్మగారు మా మా ఇంట్లో మేము చేసిన చెక్క జాగ్రత్తగా మొన్న నేను ఇండియా వచ్చినప్పుడు మా ఇంట్లో బీరువాలో ఉంటే తీసుకుని వెళ్ళాను అనమాట. తీసుకెళ్ళి మా పిల్లలకి ఇచ్చా. పెద్ద బాబు దగ్గర ఉంది, మన మనవాళ్ళకి చెప్పాను అనమాట, మా అమ్మగారు చేసినప్పుడు రా ఇది అని అని చూపిస్తే, అవునా నాన్నమ్మ బాగుంది అని అంటున్నారు. వాళ్ళకి ఆడ బొమ్మలాగా ఉంది. వాళ్ళు దాన్ని ఒక టాయ్ అనుకుంటున్నారండి ఆ చెక్కని, ఆ డిజైన్ చూసి. కొన్ని చేశానులేండి పిల్లల కోసం, ఇంక మళ్ళీ ఓ ఎక్కువ అంటే నేను ఎక్కువసేపు నుంచోలేనని కొంచెం సేపు కొన్ని చేశాను. పిల్లలు ఏదో హ్యాపీగా తిన్నారు. ఏదో కొన్ని కొన్ని చేసి పెడితే, నాన్నమ్మలం అమ్మమ్మలం చేసి పెడితే వాళ్ళకి గుర్తు కదండి. లోపల నీళ్లు రాయమంటే చూడండి ఎంత బాగా రాస్తున్నాడో చూసాడా. పిల్లలు చాలా బాగా చేస్తారండి పని. చిన్న చిన్న చేతులు కదండి, ఇలాంటి చిన్న చిన్న పనులు వాళ్ళకి బాగుంటాయి అన్నమాట. వేడి దగ్గర చేయించకూడదు కానీ ఇట్లా హెల్ప్లు చేస్తే బాగుంటుందండి. వాళ్ళకి కూడా ఒక టైంపాసు, మనకి కూడా హెల్ప్. అదిగో చూడండి పిండి తీయటం కూడా చక్కగా ఒకసారి చూపించా, చాలా బాగా చేస్తున్నాడు. ఇక మా బాబు వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్కి ఒక ఇద్దరు ముగ్గురికి, ఆఫీస్లో వాళ్ళకి తలా నాలుగు అట్లా పంపించామండి. రెండు రోజులు మేము తిన్నాం అంతే, అయిపోయినాయి. కొంచెమే కదండి, కొంచెం ఎక్కువ చేసుకుంటే బాగుండు, కానీ ఎక్కువ చేయాలంటే ఇక మరీ ఎక్కువ చేయలేము కదా. అదిగోండి, అందుకని ఆ చివర్లో కూడా తీసి తీసేసి తర్వాత నేను చాకుతో తీసాను అనమాట. ఓకేనండి, ఇలా అందరూ చక్కగా చేసుకోండి. చేసుకొని చక్కగా పిల్లలకి ఇంట్లో వంటలు, బాదుషాలు అంటే, మైసూర్ పాక్ అంటే, పాలకోవాలు, కజ్జికాయలు, అప్పాలు, పప్పు, మరి అరిసెలు, బూరెలు ఎన్ని ఉన్నాయండి బాబోయ్ మనకి, ఎన్ని రకాలు అసలు. మన ఇండియా డిషెస్, ఇండియా స్నాక్స్ ఎన్ని రకాలు ఉన్నాయోనండి. నూనె కాగుతుందండి. ఓకేనండి, ఇంకా చక్కగా నచ్చితే మాత్రం ఈ వీడియో చక్కగా మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen చాలా వీడియోలు ఉన్నాయండి. ఇప్పుడైతే నేను యూఎస్లో ఉన్నాను. యూఎస్లో మొన్న అప్పాలు చేశాను, మళ్ళీ ఇంకోటి ఏమో రవ్వ లడ్డు చేశాను. అవన్నీ కూడా వీడియోలు పెడతానండి, మీరు చూడండి. ఓకేనండి, చక్కగా సింపుల్గా కొన్ని కొన్ని అండి, వారం రోజులకి పది రోజులకి చేసుకోవాలి, అయిపోయాక మళ్ళీ చేసుకోవాలి. ఓ ఎక్కువ ఎందుకండి, మరి ఫ్రెష్నెస్ ఉండవు, మనకి చేయటము కష్టము. ఓకేనండి, కొన్ని కొన్ని చేసుకోవాలి ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటాయి అట్లా. ఓకేనండి, వాడు ఒక రెండు, వాడు ఒక నాలుగు, ఏడు ఒక నాలుగు చేశాడు కదండి. ఒకటి చేశాక ఇక నేను తర్వాత గబగబా చేసేసుకున్నాను. ఓకేనండి, చాలా వరకు చేశారు పిల్లలు చిన్న చిన్ని చేతులతోటి నిదానంగా. అడిగాడు మడవటమే కొంచెం భయం వేస్తుంది అనమాట, బయటకు వచ్చేస్తుందేమో పొడి అని. ఓకేనండి, చాలా బాగా.
ఇలా అండి ఇట్లా చేసేసాక మంచిగా అన్నీ ఇక కళాయి పెట్టి నూనె కాగిందండి. చూడండి నూనె మంచిగా కాగింది. నూనె కాసినాక నూనె వస్తువు చేసేటప్పుడు కొంచెం చిన్నది వేసి అలా మేము నూనె స్టవ్కి తిప్పి స్టవ్ మీద పెడతామండి అగ్నిదేవుడికి. అలా పెడితే అండి మనకి ఏం అపాయం జరగకుండా ఉంటుంది మా నమ్మకం. నేను అలా పెడతా. ఏ డీప్ ఫ్రైలు చేసినా రోజు స్టవ్ వెలిగింగానే దండం పెట్టుకుని స్టవ్ వెలిగిస్తామండి అగ్నిదేవుడికి. ఇక ఇట్లా డీప్ ఫ్రైలు చేసినప్పుడు మాత్రం ఒకటి తీసి మాత్రం దాంట్లో స్టవ్ మీద అయితే ప్రసాదం లాగా పెడతామన్నమాట. ఓకేనండి, అది అలవాటు. ఫస్ట్ వాయి కదండి, ఒక నాలుగు వేస్తున్నాను, మరి ఎక్కువ వేస్తే ఎట్లా ఉంటుందో కాక అది చూసుకోవాలి కదా. ఇంకా కొన్ని ఫస్ట్ నాలుగు వేసా. మరి ఫస్ట్ ఫస్ట్ ఎక్కువ హై పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ హైగా పెట్టినా కానీ బాగుండవు. మెల్లిగా కొంచెం మీడియం అంటే ఉండాలి. కజ్జికాయలు తొందరగానే ఎగుతాయి. ఇట్లా కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేపుకోవాలండి. ఇలా వేసేసుకుంటే బాగుంటుందండి. నేను చాలా వంటలు చేశానండి నా ఛానల్లో. డైట్ వంటలు ఉన్నాయి, నాన్ డైట్ వంటలు ఉన్నాయి, నాన్ వెజ్లు ఉన్నాయి, బిర్యానీలు ఉన్నాయి, సలాడ్స్ ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి, మరి స్వీట్స్ ఉన్నాయి, అరిసెలు, బూరెలు, మరి పూర్ణాలు అన్నీ చేశానండి. ఇంకా అండి ఏంటి సైడ్ సీన్స్ ఉన్నాయి, దుబాయ్లో సైడ్ సీన్స్ ఉన్నాయి, ఇండియాలో సైడ్ సీన్స్ ఉన్నాయి. ఇండియా మొన్న వెళ్ళినప్పుడు మా అక్క చెల్లెళ్ళ దగ్గర చేసిన వంటలు, మేము వెళ్ళిన పెళ్ళిళ్ళు, మేము వెళ్ళిన గుడులు అన్నీ పెట్టానండి. మా అక్క చెల్లెళ్ళు కూడా చాలా సరదాగా, అక్క పార్వతి చాలా బాగా తీస్తావు వీడియో, వీడియో తీసి పార్వతి అని మా అక్క అడిగి అడిగి మరి కూరగాయల షాపులు అవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఏదో ఎంజాయ్గా అండి. దుబాయ్లో ఉన్న సైడ్ సీన్స్, దుబాయ్లో చేసిన వంటలు, యుఎస్లో చేసిన వంటలు, యుఎస్ మా మా చిన్నబాబు ఇంట్లో ఉన్న గార్డెన్లు అయితే అండి అసలు యాపిల్ పియర్స్ గార్డెన్లు ఉన్నాయండి. మీరు ఒక్కసారన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దాంట్లో ఉన్న ఈ ఛానల్ వీడియోలు చూడండి, మీకు టైం ఉన్నప్పుడు. చాలా చాలా బాగున్నాయండి. ఓకేనండి. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ యాపిల్ స్టార్ట్ అయినాయి. నేను మొన్నే ఒక వన్ వన్ మంత్ అయిందండి వచ్చి యూఎస్కి. చిన్న చిన్న బేబీ యాపిల్స్, బేబీ పియర్స్ అనమాట. నిన్నే ఒక వీడియో అప్లోడ్ చేశాను, బేబీ యాపిల్స్ బేబీ పియర్స్ అని. చూడండి ఎంత అందంగా ఉంటాయోనండి, చిన్న చిన్ని కాయలు. ఇంతలా యాపిల్ కాయ చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకు. అందుకని నాకు ఆ హ్యాపీయెస్ హ్యాపీ టైంని మీ అందరితో పంచుకోవాలని మీకు అందరికీ నేను వీడియోలు పెడుతున్నానండి. ఎవ్రీ మంత్ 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 నేను పెడతానండి, ఎలా ఉన్నాయి, ఎలా గ్రోత్ అవుతున్నాయి అన్నీ. ఓకేనండి.
చూడండి తప్పకుండా. అందరూ మన ఇండియాలో చాలా రకాల చెట్లు ఉంటాయి. ఇక్కడ మాత్రం మాకు ఈ సీజన్ సిక్స్ మంత్సేనండి. సిక్స్ మంత్స్లో యాపిల్స్, పియర్స్, టమాటాలు, బెండకాయలు, పచ్చిమిర్చి అవన్నీ కాపిస్తానండి నేను. అన్నీ ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు అనమాట. ఇంకా అవి పువ్వులు పూసి కాయలు కాసినప్పుడు వన్ బై వన్ వీడియోలు పెడతానండి. ఓకేనండి. ఇంకొక వాయి వేసుకుందామండి. ఇందాక నాలుగు వేసాను కదా, ఇప్పుడు కాక చూడండి చక్క మంచిగా ఉంది. కొంచెం కొద్దిగా కాగితే మనకి బాగుంటుంది కదండి. ఇప్పుడు రెండో వాయి వేసాను, ఈసారి ఐదు వేసాను. చక్కగా ఎగుతున్నాయండి, మంచి బంగారు కలర్లో చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి పుట్నాల పప్పుతో. ఇవ్వండి మా అమ్మ వాళ్ళు, వీళ్ళు వీళ్ళు చేశారు నాకు హెల్ప్. వాళ్ళకి హాలిడేస్ అనమాట స్కూల్కి, ఇంకా నేను అందుకే కొంచెం చేస్తే బాగుంటుంది అని చేస్తున్నాను అనమాట. ఓకేనండి. ఇదిగోండి మా అమ్మని వాళ్ళు నాన్నమ్మ అంటారు బాగా. ఓకేనండి. ఇదిగోండి ఇవి కూడా ఏగిని చూడండి, ఇంకొంచెం ఎక్కువ వేపేసి చూడండి. ఫస్ట్ వాయి ఎలాగైనా అంత ఏపు రాదండి, నూనె కూడా బాగా వేడెక్కాలి కదా. రెండో వాయి చాలా బాగా వేడెక్కింది. ఓకేనండి. నాకు ఏదో వెరైటీ వంటలు చేయటం, పిల్లలకి చేసి పెడతాం అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడున్నా సరే, దుబాయ్లో ఉన్నా, యుఎస్లో ఉన్నా, ఇండియా వెళ్ళినప్పుడు కూడా అండి మా అక్క చెల్లెళ్ళ ఇళ్లలో జొన్న రొట్టెలు చేశాను, చేపల కూర వండాను, మరి కడీ చేశాను మా చెల్లెలు గారి ఇంట్లో. అసలు మా అక్కగారి ఇంట్లో కూడా ఇక అక్కడి చేయనివ్వదండి మా అక్కయ్య, అస్సలు చేయనివ్వదు. నేను చేస్తాను నేను చేస్తా అంటారు. మమ్మల్ని ఏ పని చేయనివ్వదండి చెల్లెళ్ళు ఇప్పటికి కూడా. మీరు ఎందుకు లేవే, నేను చేస్తా నేను చేస్తా అంటారు. పాపం ఓపిక లేకపోయినా మా అక్కయ్యే చేస్తారు. ఓకేనండి. ఇదిగోండి అక్క చెల్లెళ్ళ ప్రేమ అంతే కదండి. ఇదిగోండి ఈ వాయి కూడా అయిపోయింది. ఇక ఇవి చూడండి ఎంత బాగా అయినాయో. కొన్నే చేశాను కదండి, అన్నీ చేసేసాను. చాలా బాగా వచ్చినాయి అన్నమాట అండి. ఓకే అండి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Parvati's Kitchen. ఓకేనండి. అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. బాయ్ బాయ్ అండి. నమస్తే అండి.